మేడికొండూరు మండల పరిధిలోని సిరిపురం గ్రామములో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యములో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రావణ కుమార్ పాల్గొనగా, సిరిపురంలోని పార్టీ నాయకుడు గ్రామ ఇన్ఛార్జ్ కడియాల గణేష్ బాబు ఆధ్వర్యములో తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు కడియాల హనుమంతరావు, పార్టీ మాజీ అధ్యక్షుడు ముఖ్య నాయకుడు మర్రెపూడి రాంబాబు మరియు అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలతో ఎమ్మెల్యే శ్రావణ కుమార్కు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గ్రామములో ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలలో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను అందిస్తూ ప్రభుత్వ పనితీరును అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఇంటిని సందర్శిస్తూ అందరినీ ఆప్యాయంగా పలుకరిస్తూ విద్యార్థులతో వారికి అందించిన తల్లికి వందనం గూర్చి అడిగి తెలుసుకుంటూ ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సంతృప్తికరంగా ఉన్నాయా అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వందల మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మండల స్థాయి ముఖ్య నాయకులు, మహిళలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో ఎమ్మెల్యే శ్రావణ కుమార్ వెంట నడిచారు. సిరిపురంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ గా నిర్వహించారు.
బూత్ కన్వీనర్లు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ ఎక్కువ శాతం మంది చాలా సంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లలందరికీ కూడా ఎంతో సౌకర్యంగా ఉందని, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఈ తల్లికి వందనం అకౌంట్లో, తల్లుల అకౌంట్లో జమ అయిందని చాలా సంతోషం వ్యక్తం చేస్తారు.
ముఖ్యంగా ఈ సిరిపురంలో మొట్టమొదటి ఇంట్లో అడిగితే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లలకి తల్లికి వందనం పడింది. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ప్రభుత్వం యొక్క పనితీరు మీద 2-3 అంశాలు స్పష్టంగా అడుగుతున్నాం. రేషన్ ఎట్లా ఇస్తున్నారని, తర్వాత గ్యాసు సిలిండర్కి డబ్బులు వేస్తున్నారు మీకు అందినాయా అని, తర్వాత ఇటువంటి పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏ రకంగా పంపిణీ చేస్తున్నారనే అంశాన్ని కూడా మేము ప్రజలను ప్రశ్నించడం జరిగింది. అందరూ కూడా సంతృప్తికరంగా సమాధానాలు చెబుతూ ఈ ప్రభుత్వం బాగుంది, మంచిగా పనిచేస్తుందని చెప్పి భావించారు. నాయకులు కూడా ఉత్సాహంగా ఈ ఊర్లో అయితే దాదాపు 1300 ఇళ్లను సందర్శించడం జరిగింది. చాలా చక్కగా సిరిపురంలో అందరు కలిసి బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ కోఆర్డినేటరు అందరు కలిసి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. అందుకోసం ఈరోజు నేను మొట్టమొదటిగా ఈ మండలాన్ని సందర్శించి కొంత ప్రాంతాన్ని కవర్ చేసి తర్వాత మళ్ళీ ఫిరంగిపురం మండలంలో రేపు ఎల్లుండి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు కంప్లీట్ అయితే నేను అనుకోవటం 11 నుంచి 12 వేల వరకు ఇల్లు పూర్తవుతాయని తెలియజేసుకుంటాను.